హాయ్ అండి. సమ్మర్లో బోర్ కొట్టకుండా ఉండడం కోసం ప్రతిరోజు వేర్వేరుగా మిల్క్ షేక్స్ కానీ కూల్ డ్రింక్స్ అలా తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. అలాగే బాదం మిల్క్ షేక్ కూడా సమ్మర్లో కొంచెం కూల్గా రెడీ చేసుకోవచ్చు. ముందుగా బాదం వేడి నీళ్ళలో ఒక గంట సేపు నానబెట్టాలి. గంట సేపు నానబెట్టిన తర్వాత ఇలా ఈజీగా పొట్టంతా వలిచేసుకోవచ్చు. లేదంటే నైట్ అంతా చన్నీళ్ళలో నానబెడితే నైట్ అంతా నానబెట్టుకోవాలి. అర్జెంట్ అయితే వేడి నీళ్ళలో ఒక గంట సేపు నానబెడితే చాలు. ఇలా అన్నీ పొట్టు తీసిన తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కుంకుమ పువ్వు కూడా వేడి వేడి నీళ్ళలో నానబెట్టి ఉంచాలి. ఈలోపు పాలని స్టవ్ పై పెట్టి మరిగించుకోవాలి. కొంచెం చిక్కబడే వరకు అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. బాదంలో కొన్ని పాలు కొంచెం చక్కెర కలిపి గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. కొంచెం బరకగా ఉంటేనే మనం మిల్క్ షేక్ తాగేటప్పుడు బాగుంటుంది. మరీ అంత పేస్ట్ లాగా ఏం అవసరం లేదు. అలాగే పాలను మధ్య మధ్యలో కలుపుతూ మరిగించుకోవాలి. ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి బాదము. తర్వాత రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకుని దీంట్లో కూడా వేడి నీళ్ళు కానీ వేడి పాలు కానీ పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొన్ని కొన్ని పాలు పోస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలు కూడా పోయే వరకు బాగా కలిపేసి ఈ కలిపిన కస్టర్డ్ని తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న బాదం పేస్ట్ని పాలల్లో వేసి ఉడికించుకోవాలి. ముందుగా బాదం పేస్ట్ వేయాలి. ఇది కొంచెం బరకగా ఉంటుంది కదా, కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. ఐదు నిమిషాలు ఇది ఉడికిన తర్వాత దీంట్లో బాదంలో పచ్చివాసన పోయిన తర్వాత అప్పుడు కస్టర్డ్ కలుపుకోవాలి.
ఇది కస్టర్డ్ మనం థిక్నెస్ కోసము అలాగే కలర్ కోసం కూడా కలుపుతున్నాము. కస్టర్డ్ కలిపిన గిన్నెలో కొన్ని నీళ్ళు పోసి కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ కలపడం వల్ల మనకి రోడ్లపైన బండి మీద దొరికినట్టుగా వస్తుంది కస్టర్డ్. దీంట్లో కొన్ని ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. అలాగే ముందుగా నానబెట్టి పెట్టిన కుంకుమ పువ్వును కూడా దీంట్లో కలిపేసేయాలి. తర్వాత మనకి రుచికి సరిపడా షుగర్ కూడా దీంట్లోనే యాడ్ చేసేయాలి. ఇప్పుడు దీంట్లో షుగర్ యాడ్ చేసి షుగర్ కరిగే వరకు ఒక రెండు నిమిషాలు కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వేరే ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుని ఒక గంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక వన్ అవర్ తర్వాత తీసినప్పుడు మరీ మొత్తం ఐస్లా కాకుండా ఇలా కొంచెం కొంచెం గడ్డ కడుతున్నప్పుడే తీసేసి దీన్ని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మళ్ళీ మనకు మిల్క్ లాగా అవుతుంది.
ఇలా మొత్తం జ్యూసర్లో వేసి ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్లోకి తీసుకోవటమే. మనం దీంట్లో కావాలనుకుంటే కొన్ని దానిమ్మ గింజలు పైనుంచి వేసుకోవచ్చు, లేదంటే డ్రై ఫ్రూట్స్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. నేను బాదం ముక్కలు కొద్దిగా కుంకుమ పువ్వు గార్నిషింగ్ కోసం వేస్తున్నాను. అంతే, ఇంట్లో ఇలా ఈజీగా బాదం మిల్క్ షేక్ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. Thank you for watching.